సెప్టెంబర్ 16వ తారీఖు మంగళవారం రోజున సింహరాశి వారు ఒక గొప్ప వ్యక్తిని దూరం చేసుకోబోతూ ఉన్నారు. అయితే సెప్టెంబర్ 16వ తారీఖున సింహరాశి వారు ఎలాంటి ఒక గొప్ప వ్యక్తిని దూరం చేసుకోబోతూ ఉన్నారు, అలానే సింహరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు అనేవి రాబోతూ ఉన్నాయి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి శుభ అశుభ ఫలితాలు అనేవి జరుగుతాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని చివరి వరకు చూసి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ఈ రాశికి అధిపతి వచ్చి సూర్యుడు. ఇంతకీ ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరు? ఈ రాశి అంటే ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరు గొప్ప వ్యక్తులను దూరం చేసుకోబోతూ ఉన్నారు? ఒక గొప్ప వ్యక్తిని ఖచ్చితంగా కూడా ఈ రాశి వారైతే దూరం చేసుకుంటారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా ధైర్యవంతులు, చాలా పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు కూడా. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభయోగాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా అయితే వీరికి ప్రత్యేకమైనటువంటి యోగాలు అయితే ఈ సమయంలో ఉన్నాయి. సూర్యుడు ఈ రాశికి అధిపతి. ఇక ఈ యొక్క